మహేష్ బాబా.
కాకతీయ ప్రొడక్షన్లో దోశ. యాక్చువల్లీ హన్మకొండ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి అన్న, వరంగల్ నుంచి వెళ్ళి పుణ్యలకు 20 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం విలేజ్ కంటెంట్ కాబట్టి ఓన్లీ పుణ్యలకి వెళ్ళి చేస్తాం అనమాట. ఇక మధ్యలో అయితే బ్రేక్ఫాస్ట్.
అన్నం పెడతలేరు, ఏం పెడతలేరు, తింటారేమో గింత తింటాము అంటారు. మీరు మన ప్రొడక్షన్ మంచిది.
పొద్దున ఏం తిన్నావురా? ఎన్ని ప్లేట్లు తిన్నావురా?
ఏం
35 రూపాయలు దోశ.
వీడియోలోనే ఉన్నది.
ఏం.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మేమైతే సూపర్గా ఉన్నాం. Welcome to Warangal Kathalu. ఈ కాంచెల్లి ఈ ఛానల్లో వ్లాగ్స్ రెగ్యులర్గా వస్తుంటాయి. వ్లాగ్సే కాదు, food vlogs, cooking videos, interviews, ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్లతో అయితే మేము ముందుకు రాబోతున్నాం. ఆల్రెడీగా రెగ్యులర్గా వస్తాయి ఈ కాంచెలు అయితే. ఇవాళ చిన్న వ్లాగ్తో మేము ముందుకు వచ్చిన అదేంటంటే, ఇవాళ మేము షూటింగ్కి వెళ్తున్నాం. మా డైలీ లైఫ్ ఎట్లుంటుంది అనేది ఈ వీడియోలో చూపించబోతున్నా. ప్రస్తుతానికైతే ఇక లేచి ఒక అర్ధగంట అయింది, అందరు రెడీ అవుతున్నారు. చూసింది కదా మా రూమ్ బ్యాక్ సైడ్ అన్నమాట. ఇది ఎంత బాగున్నదో వెదర్ చూపిస్తాను. చూసింది కదా సన్సెట్. మా ఊర్లో అయితే ఇంకా అంటే మా విలేజ్ బుట్టాయగూడెం ఏటున్నర సైడ్ కదా, సో అక్కడ మాత్రం ఇంకా స్నో బాగుంటుంది, వెదర్ బాగుంటుంది. కానీ సిటీలో ఇలాంటి వ్యూ దొరకడం అనేది కష్టం. చూసింది ఎంత బాగుందో. ఏస్తాను అన్న ఉంటాను. ఎన్ని క్లాసులు ఎంతమంది ఇలా షూట్లో?
నువ్వు అంటావా?
నేను రావద్దా?
నువ్వు అనుకో.
ఎందుక? రామన్ హాయ్ చెప్పు మా ఛానల్ మా సబ్స్క్రైబర్స్ అందరికి.
మా దీపకళ ఛానల్ కొడుతుంది.
రైస్ అయితే వచ్చింది, మొత్తం మనోడు రైస్ పెడతాడు అన్నమాట. ప్రొడక్షన్ వర్క్ అండ్ యాక్టరు, పేరు వచ్చేసి రామన్. హాయ్ శంకరన్న.
Hi అన్నయ్య, good morning, very very good morning.
Nagaraj,
Hi.
ఏంది ఎడిటింగ్ స్టార్టా? నైట్ అయిపోలేదా? నైట్ అయిపోయా కదా, Uploading ఉందా?
Editing uploading. Upload.
Release ఉందా వీడియో?
ఇప్పుడు రిలీజ్ అయ్యాడు.
ఎందులో
warangal zindagi.
నేను ఛానల్ చెప్పలే కదా, warangal zindagi అన్నమాట. ఇంకో ఛానల్ వచ్చేసి వరంగల్ చిత్రాలు. ఇవాళనే స్టార్ట్ చేస్తారు అన్నమాట అప్లోడ్ ఫస్ట్ వీడియో. ఛానల్ కూడా క్రియేట్ చేస్తారు. అందరూ warangal zindagi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి మీ అందరికి.
రెగ్యులర్ village comedy వచ్చేసి village comedy ఉంటాయి అన్నమాట. మన వచ్చేసి వ్లాగ్స్ అయితే విలేజ్ వచ్చేసి మాత్రం మొత్తం village comedy వచ్చేసి. ఇది మా ఆఫీస్ వచ్చేసి మొత్తానికి ఆఫీసు, రూము అన్నీ, బెడ్రూమ్, ఇదంతా కథ అన్నమాట. రావణ్ అయితే బిజీ బిజీగా అయిపోలే, పెట్టాలట త్వరగా పెట్టు.
అవునా?
మధ్య వాళ్ళు ఇప్పుడే వేసిర్రు, పొద్దున వేసిన.
నువ్వు పొద్దుగా లేచినావా? గానికి ఎందుకు అన్నాడు అన్నావు?
ఎంత కష్టపడ్డాను.
ఏం కష్టపడతాను?
ఇంకా
ఇంకేం కావాలి?
అంత ఏమైనా సాయం తీసుకోవాలి.
అట్లా కాదు, గ్యాస్ ముట్టావా?
తర్వాత 10 నిమిషాలు అయితే తొందరగా అవుతుంది.
10 నిమిషాలు ముట్టుతా. షూటింగ్కి అయితే స్టార్ట్ అయినాం. మధ్యలో టిఫిన్ చేసి మళ్ళీ పుణ్యాలకి వెళ్ళడం అవుతుంది అన్నమాట.
వాళ్ళు మీరు ఉత్తుతూనే తింటారు, నేనే ఏమంటే తింటాను.
నిన్న నేను చేయబెట్టా, నేను ఉన్నా కాబట్టి నీకు రక్షణ అబ్బా.
నేను రేపటి నుండి షూట్ షూట్ బంద్ చేస్తాను.
సరే, మళ్ళీ సరే లాగలు ఎప్పుడైనా కనబడితే
నాకు పెళ్ళి కాబట్టి ఇంట్రెస్ట్ అయిపోతాను.
ఫైన్ కట్టిందా?
ఇంట్రెస్ట్ పోతుందా?
మీకు ఒకసారి తమ్మిన మెసేజ్.
పర్లేదు.
చేసిన
మహేష్ బాబు వచ్చింది. మహేష్ బాబా
కాకతీయ ప్రొడక్షన్లో దోశ. యాక్చువల్లీ హన్మకొండ నుంచి వెళ్ళి వరంగల్ నుంచి అన్న, వరంగల్ నుంచి వెళ్ళి పుణ్యాలకు 20 కిలోమీటర్స్ ఉంటుంది. మొత్తం విలేజ్ కంటెంట్ కాబట్టి ఓన్లీ పుణ్యాలకి వెళ్ళి చేస్తాం అనమాట. ఇక మధ్యలో అయితే బ్రేక్ఫాస్ట్
దోశ
ఇక్కడ బాగుంటుంది. ఏరియా అనేది
పునర్ క్రాస్.
పుణ్యాల క్రాస్ దగ్గర దోశ అనమాట, చాలా బాగుంటుంది.
మా మంచిల పాటు నేనున్నారా కార్లో పెట్టమని ఇచ్చిందా అంటే నీకు?
నేను పోను.
వాడిని బొమ్మన్నట్టు వానికి వాడే అన్ని పోనన్నా.
ముందే
నేను బొమ్మన్లే కాదు నీకు.
నెక్స్ట్ తిరిగి నా ఇక్కడ
లొకేషన్కి అయితే వచ్చేసినాం.
నేను 70% ఉన్నది.
ఇక కెమెరా సెట్ చేస్తున్నారు. ఇదే మేము షూట్ చేసే విలేజ్ అనమాట, పుణ్యేలు. చూసిండ్రు కదా ఈ లొకేషన్, ఇది బాగుంటుంది.
మామ
ఒక 10 లొకేషన్స్ దాకా చాలా బాగుంటుంది. మీదంతా బిల్డింగ్స్ కాబట్టి అంత పెద్దగా ఉండదు. ఎంతైనా ఇక సిటీ పక్కన విలేజ్ అంటే ఈ మాత్రం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, పర్లేదు బాగుంటుంది.
కెమెరా మరి వేయాలని చూస్తాను.
లేట్ చేయక కానీ
లే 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 లే, ఆ బ్యాగ్ తీసుకోపో, ఈ బ్యాగ్ తీసుకోపో.
కెమెరా పెట్టారు ఇంకా.
Scene change.
ఎంచుకొని
ఎన్ని సంవత్సరాలు అయినా మనం నన్ను దిద్దిందట.
ఏందే నీ బాధ ఏం చెప్పు, చెప్పు నీ బాధ ఏం చెప్పు.
మీరే అసలు
రావణ్
అన్న అన్న షణ్ముఖి శర్మ అని అన్నా.
షణ్ముఖ
షణ్ముఖి శర్మ, షణ్ముఖి శర్మ, షణ్ముఖి శర్మ,
ఏంటిది మంచిగా? షణ్ముఖి కాదు, షణ్ముఖ
షణ్ముఖ శర్మ.
షణ్ముఖ శర్మ, షణ్ముఖ శర్మ.
షణ్ముఖ శర్మ.
ఏ నువ్వు హైలైట్ అసలు.
వెరీ సింపుల్. నేను
విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం భట్లు. చెప్పు.
ఇలాంటి చిన్న చెప్పండి బ్రో.
విశ్వక్సేనుని పుత్రరత్నం తస్కస్కం భట్లు.
నా జీవితానికి ఏదన్నా అసంతృప్తి ఉన్నది అంటే, నా జీవితానికి అసంతృప్తి ఉన్నది ఆడే
రావనా?
రావనే.
రోడ్డు మీద కూర్చున్నాను, తీసుకొచ్చి కూర్చోబెట్టినావు.
ఆయన రోడ్డు మీద వేసినావు.
నన్ను రోడ్డు మీద వేసి. అది మాత్రం పాయింట్. అది ఇప్పుడు చెప్తే మనం ఇంట్రడ్యూస్ చేద్దాం మన ఛానల్కి. ఇప్పుడు రెగ్యులర్గా ఉంటుందని చెప్పేసి మనం ఇంట్రడ్యూస్ చేస్తే అయిపోతుంది.
అయితే షార్ట్ ఫిల్మ్ అయితే మొత్తం అయిపోయింది, కంప్లీట్ అయిపోయింది షూట్ మొత్తం. ఇప్పుడు లంచ్ బ్రేక్. అంటే యాక్చువల్లీ లాంగ్ కొంచెం లేట్గా వచ్చింటే మధ్యలో తిని తర్వాత
మంచిదే.
ఏం చెప్తాను కథలు.
షూట్ ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మాత్రం తినేసి వెళ్ళిపోవడమే. అంటే తొందరగా అయిపోయింది, స్పీడ్ కొట్టేసినాం. ఏందే చెప్పు.
అన్నం పెడతలేరు, ఏం పెడతలేరు, తింటున్నాము గింత తింటాము అంటారు. మీరు నా ప్రొడక్షన్ మంచిది.
పొద్దున ఏం తిన్నావురా? ఎన్ని ప్లేట్లు తిన్నావురా?
నేను ఏం
35 రూపాయలు దోశ.
వీడియోలోనే ఉన్నది.
నేనేం తినలే.
వీడియో ప్రూఫ్ కూడా ఉన్నది. నిన్న
తినలే.
నిన్న రెండు ప్లేట్లు.
తిండి అంటే అని ముందుకు వస్తాడు, పని అంటే అని వెనక పోతాడు.
అయితే ఇంకో షార్ట్ ఉండాలి యాక్చువల్లీ. బ్యాటరీకి మనోడు ఛార్జింగ్ పెట్టలే, అట్లా అయ్యే వల్ల క్యాన్సిల్ అయినారు. అట్లా ఉంటాయి మన పనులు.
క్యాన్సిల్ అయింది.
జోక్ చేయకు.
జోగా ఉప్పన్నం వేసుకుని తిన్నాడు, చిన్నపిల్లలు ఉప్పన్నం తింటారు.
ఎగ్గు ఎగ్ కర్రీసు బా నువ్వు తినవా నిజంగానే?
ఎక్కడ మీరు కూడా ఎక్కాలేనా?
ఓ నారాజు రామన్ ఎగ్గు తిన్నాడు కదా.
వంకాయ టమాటా ఆల్రెడీ ఎన్ని రోజులు చేసినావు? అలా కనిపించలే బాబా నీకు.
మొత్తం రమ్య.
అంత తెలివి నాకు ఎక్కడిది అబ్బా. షూట్ అయిపోయింది, వచ్చేసినాం. ఇప్పుడైతే లంచ్ చేస్తున్నాం. ప్రొడక్షన్లో ఏం తెచ్చింది అబ్బా అర్జున్.
ఎగ్గు పులుసు జూమ్ జూమ్ కరో.
ఇట్లా
ఇందులో ఎగ్గు ఇరుక్క, పులుసు ఇరుక్కు, ఉల్లిగడ్డ ఇరుక్కు, అన్ని ఇరికినాయి.
నువ్వే ఇరుకుపోయినావు అన్నయ్య, నువ్వు ఇస్తున్నాను.
తమ్ముడు
చూసే అంత ఇంట్రెస్ట్ తీసేదాన్ని ఉంటే మంచిగా.
ఇది పెట్టుర్రి ఒకరు.
చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇవాళ డైలీ లైఫ్ ఇదన్నమాట. అంటే మళ్ళీ మిగతా టైం అంతా స్క్రిప్ట్ రైటింగ్, ఎడిటింగ్ నడుస్తుంది. ప్రస్తుతానికైతే షూటింగ్ అయిపోయింది. యాక్చువల్లీ షూటింగ్ వచ్చేసి 5-6 వరకు ఉంటుంది. కాకపోతే బ్యాటరీ ప్రాబ్లం వల్ల కొంచెం త్వరగా వచ్చేసినాం.
అవి
అన్న సబ్స్క్రిప్షన్ చెప్పు అన్న. ఓకే మరి ఉంటా friends. Please subscribe Warangal Kathalu and Warangal Zindagi.
మరి మాకు అట్లా
Bye. Okay friends,
నేను
అయ్యే రెండు.
చూశారు కదా, ఇది రోజు మా వీడియో అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
ఎంత దొంగ.
Thank you friends.